హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మా తోటలో మా చిన్న జామ చెట్టుని చూపిస్తానండి. చూడండి, కాయలు చూడండి, అసలు ఎంత అద్భుతంగా కాసిందో చూడండి. గుత్తికి ఇరవై ముప్పై కాయలండి, కొమ్మకి ఇరవై ముప్పై కాయలు ఉన్నాయన్నమాట. చూడండి చూడండి ఎంత సంతోషంగా చూడండి ఎంత బాగున్నాయో. చిన్న జామ చెట్టు అంటే చెట్టు చిన్నది కాదండి, కాయ చిన్న కాయ అనమాట, ఇంతే ఉంటుంది. చూడండి పైన కొమ్మలకు కూడా ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. నేనేం చేశానో తెలుసా, ఈ చెట్టుకి ఇంత బాగా రావడానికి మార్చిలో ప్రూన్ చేశానండి. ప్రూన్ చేశాక కాయలన్నీ అయిపోయాయి, ప్రూన్ చేశాను. ప్రూన్ చేశాక ఎరువు వేసాను అనమాట. ఒక పావు బస్తా ఎరువు వేసేసి బాగా రోజు వాటర్ పెట్టించాను సమ్మర్లో. చిగురుతో పాటు పళ్ళు కాయలు వచ్చినాయి అనమాట, పూత కాయలు వచ్చినాయి అనమాట. బాగా వచ్చాక చూశాను, రెండు నెలలు వచ్చి చూసుకుంటే తర్వాత రెండు నెలలకు కూడా ఇంత ఇంత కాయలే ఉన్నాయి. ఏంటి పెరగట్లేదబ్బా అనుకున్నా. తర్వాత మేలో వర్షాలు పడ్డాయి కదా, అప్పటి నుంచి కాయ పెరగటం స్టార్ట్ అయిందండి. ఎంతైనా వర్షాలు, వర్షం నీరు వర్షం నీరే కదా. సో తర్వాత చూడండి, అదిగో ఎంత బాగా కాసాయి చూడండి, దూర దూరగా ఉన్నాయి, బాగున్నాయి. కానీ అండి చాలా కాయలు అయితే రాలిపోయినాయి, పది నుంచి ఇరవై కాయల దాకా రాలిపోయినాయి అండి. చాలా బాధ అనిపించింది. మామిడి చెట్టుకే కాదండి, ఫ్రూట్స్ ఏ ఫ్రూట్స్కైనా పురుగు వస్తుంది అనమాట వర్షాలు పడితే. సో మనం ఏం చేయాలంటే దానికి ఫ్లై ట్రాప్స్ పెట్టాలండి. అది నేను పెట్టలేదు, పెడతాను నెక్స్ట్, అదే చేస్తాను అనమాట. చూడండి కాయ ఎంత టేస్ట్గా ఉందో తెలుసా. ఇవి చిన్నప్పుడు పల్లెటూళ్ళల్లో, మన పల్లెటూళ్ళల్లో ఉంటాయి కదా జామ చెట్టు కాయలు, ఆ కాయలు అనమాట, ఆ సైజ్ కాయలు అనమాట. చాలా టేస్ట్ ఉంటాయి, చిన్నదే కానీ చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి ఇది నాటు జామలోనే ఇది కొంచెం పెద్ద జామ అనమాట. అది నాటు జామలో చిన్న జామ, ఇది పెద్ద జామ అనమాట. నేను ఎందుకు ఇన్ని చెట్లు పెట్టుకున్నానంటే నాకు జామకాయలు అంటే చాలా ఇష్టం అండి. ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఆ రోజు జామకాయ తింటే కూడా చాలా మంచిది, సి విటమిన్ ఉంటుంది, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అండ్ పొట్టకు కూడా మంచిది కదా, గట్కి చాలా మంచిది అని అంటారు కదా. సో అందుకని నాలుగు పెట్టానండి. చూడండి ఈ చెట్టుకు కూడా అసలు పై దాకా ఇది కూడా అంతేనండి. అప్పుడే నేను కూడా దీన్ని కూడా కట్ చేసేసి ఎరువేసాను అనమాట. ఇది కూడా బాగా వచ్చింది మొక్క. ఈ మొక్క కూడా పెట్టి నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది అనమాట. చూడండి ఎలా ఉంది మా మొక్క, బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.